TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాం కుశపుష్పబాణచాపామణిమాధిభిరావృతామయూకైః అహమిచ్చే విభావయే భవానీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఓం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేకవీరం. ఈ వారం మనకి గ్రహస్థితులను కనుక ద్వాదశ రాశుల వారికి కనుక మనం చూసుకున్నట్లయితే వృషభం, మేషం, వృషభాలు ఖాళీగా ఉన్నాయండి. ఆ తర్వాత మిథునములో గురుడున్నాడు. ఆ తర్వాత కర్కాటకం దగ్గరికి వచ్చేసరికి మనకి శుక్రుడు వెళ్ళిపోయాడు. సింహంలో ఉండాల్సినటువంటి రవి కన్యలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ శుక్ర కేతువులిద్దరూ కూడా సింహరాశిలో ఉన్నారు. బుధ కుజులు ఇద్దరు కూడా మనకి ఈ యొక్క కన్యరాశిలో ఉంటాడు. అలాగే మధ్యలో ఈ యొక్క కుజుడు ఏం చేస్తాడంటే తులారాశి సంచారం చేస్తాడు ఈ వారం మధ్యలో. ఇది నేటి గ్రహస్థితి. రాహువేమో కుంభంలో ఉన్నాడు, శని మీనంలో ఉన్నాడు. ఈ విధంగా ఉండడం వల్ల పన్నెండు రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. Dhanussu Rashi. ఈ Dhanussu రాశి వారికి అందరికీ కూడా ఈ బ్రహ్మాండంగా కలిసి వస్తుంది ఈ వారం. ఆదాయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అందరికీ కూడా కొత్త కొత్త అమ్మాయిలు వచ్చి మీకు ప్రపోజల్స్ చెప్పడం అనేటటువంటిది ఈ వారంలో జరుగుతాయి. ఉద్యోగాలతో సతమతమవుతున్న వారికి అందరికీ కూడా రిలీఫ్. లాంగ్ రన్నుల్లో రాంగ్ టూర్లు వెళుతూ ఉంటారు. ప్రేమ వ్యవహారాల్లో బిజీ బిజీగా ఈ Dhanussu రాశి వారు ఉంటారు. అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన పనులు లేటుగా అవుతున్నా కూడా బాధపడాల్సినటువంటి పని లేదు. ఈ యొక్క ప్లాస్టిక్ వ్యాపారము, ఇనప వ్యాపారము, రాగి, సిల్వర్ వ్యాపారాలు బ్రహ్మాండంగా కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పాతగా అప్పులు చేసినటువంటి అప్పులన్నీ కూడా తీరేటటువంటి దిశగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొన్ని తీరతాయి ఆదాయాలు పెరగడం వల్ల. మరి పార్టీలకు వెళ్దాం బ్రదర్ రండి అని చెప్పి తీసుకెళ్ళేటటువంటి ఇంతకుముందు మీ ఫ్రెండ్స్ మళ్ళీ ఇప్పుడు వచ్చినప్పటికీ కూడా మీ ఆవిడ భయానికి మీరు పార్టీల్లో గిట్టిల్లేవని ఇంట్లో మంచి క్రమశిక్షణగా మీరు మంచిగా అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మనకి శుక్రకేతువులిద్దరూ కూడా యుతి చెంది ఉండడము, ఆ శుక్రుడు యొక్క ప్రభావం వలన శత్రువులు, స్త్రీలు మీకు శత్రువులుగా మారడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా అనుకున్న పనులు అనుకున్నట్లు ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి మీరు అనుకున్నట్లుగా కష్టాలు అనేటటువంటి ఉన్నప్పటికీ కూడా వాటిని దాటుకునేటటువంటి సామర్థ్యం వీళ్ళకి ఈ వారంలో రావడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారంతా కూడా నిరాశపడకుండా ఉద్యోగాల్లో ప్రమోషన్లు రావడము, అదేవిధంగా ఈ యొక్క ట్రాన్స్ఫర్లు అనేటటువంటి వారంలో మీరు కోరుకున్న చోట్లకి రావడము, ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ప్రేమ వ్యవహారాల్లో ఒక ఒక్కటి మాత్రమే, ఈ అక్రమ సంబంధాల వ్యవహారాల్లో మాత్రం ఒక్కటే కాస్త జాగ్రత్తగా ఉండాలి మీరు. ఇలాంటివి వెంటనే వదిలేసేసి మంచి దిశగా కష్టపడి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడానికి మీరు ప్రయత్నించండి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని, మంత్రాన్ని, జపాన్ని మీరు చేసుకోవడం ద్వారా అద్భుతంగా కలిసి వస్తుంది. శుభమస్తు.